Welcome to True nine News. Badvel పట్టణంలో కడప పార్లమెంటు కన్వీనర్ నాయకుడు బొమ్మన సుబ్బారాయుడు ఆధ్వర్యంలో భారత సైనికులు క్షేమంగా ఉండాలని శ్రీలక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో శనివారం ప్రత్యేక పూజలు నిర్వహించారు. భారతదేశ పౌరుల కోసం తమ ప్రాణాలు సైతం లెక్క చేయకుండా భారత సైనికులు రాత్రింపవలు శత్రు దేశ ఉగ్ర స్థావరాలపై భీకర యుద్ధం చేస్తున్నారు. ఈ యుద్ధంలో భారత సైనికులు విజయం సాధించాలని ప్రత్యేక ప్రార్థన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మీరు వెనక్కి పోనా బ్రదర్, ఇంకా కొంచెం.
వందే మాతరం, వందే మాతరం. జై కిసాన్, జై జవాన్, జై జవాన్. పాకిస్తాన్.
పాకిస్తాన్ పాకిస్తాన్ జై హో భారత్, జై హో భారత్.
ధర్మ యుద్ధం చేస్తా ఉంది. ఎప్పుడు మన దేశము పాకిస్తాన్ మీద కానీ విదేశాల మీద కానీ ఎలాంటి దౌర్జన్యం కానీ దుర్మార్గం కానీ ఎక్కడ మన యుద్ధపరంగా కానీ ఏ రూట్లో కూడా మనము చేయలేదు. అది యొక్క మన సనాతన ధర్మం నేర్పేటువంటి మన సంస్కారం. అది ధర్మ యుద్ధాన్ని చేస్తున్నాం మనం. ఈరోజు పాకిస్తాన్ విడిపోయినప్పటి నుంచి హిందువుల మీద దాడి చేస్తూ ఉంది. ఈరోజు పక్కాగా ముస్లిం హిందూ తేడా చూపిస్తూ హిందువుల్ని టార్గెట్ చేసి చేయడం అనేది చాలా ఇది మన దేశానికి అవమానకరము, వాళ్ళ యొక్క దుర్మార్గానికి ఇది ఒక నిదర్శనం. కాబట్టి ఈరోజు ధర్మయుద్ధంలో పాకిస్తాన్ను ఎంత మనం వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలనో, ఎలాంటి గుణపాఠాలు చెప్పాలనో ఈరోజు మోడీ వాళ్ళకి చెబుతున్నారు. ఈ విషయంలో ఎలాంటి తగ్గేది లేదు. భారత్ హిందూ పౌరులందరూ భారతదేశం అంతా వాళ్ళకి సపోర్టుగా ఉండాలని ఈరోజు కోరుకుంటున్నాము. ప్రతి ఒక్క హిందువు ఈరోజు ధర్మయుద్ధంలో పాల్గొని యుద్ధం చేసేదానికి సిద్ధంగా ఉండామని మనం చెప్తున్నాం. ఈ యొక్క మీడియా పరంగా వాళ్ళకు తగిన గుణపాఠం చెప్పాలని మనం కోరుకుంటున్నాం.
నెల పాకిస్తాన్ ఉగ్రవాదులు మన ఇండియాపై దాడి చేసి ఎంతో అమానుషంగా పహల్గావ్ అనే గ్రామం గ్రామంలో ఇరవై ఎనిమిది మందిని పొట్టన పెట్టుకోవడం జరిగింది. ఉగ్రదాడులు ఎన్నోసార్లు జరుగుతూ ఉన్నాయి, కానీ ఇంత ఇంత ఘోరమైన వాళ్ళు వాళ్ళు చేసేటువంటి నీచమైన పని, వాళ్ళు ఈడు హిందువా కాదా అని చూసి మరీ చంపడం అది దారుణం. అయి ప్రపంచ దేశాలన్నీ అందరూ గమనిస్తున్నారు. ఈ పాకిస్తాన్కి బుద్ధి చెప్పేదానికి మనమే భారతదేశమే కాకుండా టర్కీ దేశం ఒక్కటి వాళ్ళకు సపోర్ట్గా ఉంది. మిగతా దేశాలన్నీ మనకు సపోర్ట్ ఇస్తున్నాయి. వాళ్ళందరికీ నా ధన్యవాదాలు. చైనా ఒకరు కాకుండా మిగతా అందరూ వాళ్ళకు మనకు సపోర్ట్ ఇస్తున్నారు. వాళ్ళందరికీ నా ధన్యవాదాలు తెలుపుతున్నాం బద్వేలు తరపున. ఇంకొక చిన్న విషయం ఏంటంటే, పాకిస్తాన్ ఎప్పుడు ఎన్నో ఏళ్ల ముంచి మనకు వాళ్ళు దాయాది దేశం దాయాది దేశం అంటాను. దాయాదులు అంటే ఇట్లా ఇట్లాంటి మనిషిని చూసి చంపడం అనేది దాయాది కాదు. డైరెక్ట్ గా మొగోళ్ళు అయితే పోరాడుతారు, కానీ ఇటువంటి ధర్మ యుద్ధాలు, భారత యుద్ధం ఎన్నో మేము చూసి ఉంటాం, కానీ ఇటువంటి యుద్ధం ఎప్పుడు వచ్చి చూసి మన ఎదురుగా కత్తి పట్టుకొని నిలబడిన ధర్మ యుద్ధాలు ఉన్నాయి, కానీ వచ్చి తుపాకీతో కాల్చి చంపడము ఈ పాకిస్తాన్ వాళ్ళకి మేము హెచ్చరించుతున్నాం. మీరు తప్పు చేస్తున్నారు, మిమ్మల్ని ప్రపంచ దేశాలందరూ ఈదరించుకుంటాండే.
ముందస్తుగా ఈరోజు బద్వేల్ నగరంలో ఉన్నటువంటి కలియుగ వెంకటేశ్వర స్వామి ఆలయానికి విచ్చేసి మేమందరం కూడా, అంటే వై పార్టీకి ఎవరికి సంబంధం లేకుండా అందరం కూడా భారతీయులం అనే ఒక నినాదంతో అందరం వచ్చి ఈరోజు మన భారతదేశంలో జరిగేటటువంటి యుద్ధానికి మామూలుగా మనం సహకరిస్తున్నటువంటి మన మన సైనికులైతేనేమి, అలాగే మన దేశ ప్రభుత్వం అయినటువంటి అయితేనేమి, అలాగే ఆ సైనికుల కుటుంబాలకైనా కూడా మనోధైర్యాన్ని నింపి ఎలాంటి మన సైనికులకు హాని కలగకుండా, అలాగే మన భారతదేశానికి ఎటువంటి నష్టం జరగకుండా ఉండాలని చెప్పి, యుద్ధం కూడా తొందరగా ముగసాలని చెప్పి, అలాగే ఆ యుద్ధంలో భారతదేశం ఖచ్చితంగా విన్ను కావాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఆ వెంకటేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా కోరుకోవడం జరిగింది. కాబట్టి ఈరోజు కూడా మనందరం కూడా చేతులెత్తి ప్రతి దేవుడికి మొక్కవలసిన విషయం ఏంటంటే మన భారతదేశం ఎప్పుడు కూడా అగ్రగామిగా ఉండాలి, భారతదేశం ఎప్పుడు ముందుండాలి అనే ఉద్దేశంలో మన భారతదేశం ఈ దెబ్బతో మొత్తం ప్రపంచ దేశాలన్నిటికి కూడా భారతదేశం దగ్గరికి వెళ్తే కనువిప్పు కలిగేలాగా ఉండాలని చెప్పి కోరుకుంటూ, అలాగే ఇలా మనకు ముఖ్యంగా నిన్నటి నుంచి మొన్న చూస్తున్నాం, మనందరం కూడా చూస్తున్నాము, వాళ్ళు ఎన్నో అర్థం కాలే మామూలుగా వాళ్ళు ఎన్నో మనకు కుట్రలు కుతంత్రాలు చేస్తూ పాకిస్తాన్ అక్కడేదో మీడియాలో భారతదేశాన్ని అంతా మేము సర్వనాశనం చేస్తున్నాం, భారతదేశం మీద ఇరుసుకుపడుతున్నామని చెప్పి కూడా వాళ్ళు అంటే భ్రమల్లో కలలు కంటూ అక్కడ ప్రజలను కూడా మభ్యపెడుతున్నారు. వాటన్నిటికీ సమాధానం మన భారతదేశం అటువంటి మన ప్రియతమ నేత, మన ఆశాజ్యోతి అయినటువంటి ప్రధాని నరేంద్ర మోడీ గారి సారథ్యంలో మనం ఖచ్చితంగా విజయం సాధిస్తామని చెప్పి, ఈ విజయం ప్రపంచ దేశాలకు కూడా కనువిప్పు కలగాలని చెప్పి, భారతదేశం వైపు కన్నెత్తి చూడాలంటేనే ఇతర దేశాలు అసలు కన్నెత్తి కూడా చూసేదానికి జంకాలని చెప్పి కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇందులో భాగంగా మనము ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు కానీ రేపు కానీ మొన్నాడు కానీ మనం అందరం కూడా అంటే మనం కాకుండా మన కుటుంబ సభ్యులు కానీ మన ఊర్లలో ప్రతి ఊర్లో కూడా ఆ దేవాలయంలోకి వెళ్ళి ప్రతి ఒక్కరు కూడా పూజలు చేసి వాళ్ళకు మనోధైర్యాన్ని నింపి మనకు ఎటువంటి నష్టం జరగకుండా సైనికులకు పూర్తిగా మద్దతు తెలపాలని చెప్పి, అలాగే మన భారతదేశానికి అయినటువంటి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వానికి కూడా మనందరం కూడా మద్దతుగా నిలబడాలని చెప్పి, ఒకవేళ ఏదైనా అవసరం అనుకుంటే భారతీయ సైనికులకు ఏదైనా ఇబ్బంది కానీ భారతీయ సైనికుల కోసం ఏదైనా ఇబ్బంది అనుకుంటే కనుక మనందరం కూడా ముందుకు వెళ్ళాలని చెప్పి, ఇదే విధంగా ముఖ్యంగా యువత ముందుకు వచ్చి ఇటువంటి కార్యక్రమాల్లో ముందు పాలు పంచుకోవాలని చెప్పి, ఇక్కడ ఎవరైనా కూడా మనకు దగ్గర మన సైనిక కుటుంబాలు ఉంటే వాళ్ళ కుటుంబాల దగ్గరికి వెళ్ళి కూడా మనం వాళ్ళకు కూడా మనోధైర్యం నింపాలని చెప్పి కూడా ఈ ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. పత్రికా సమావేశం పత్రికా మిత్రులందరూ కూడా సపోర్టుగా ఉండి ఎటువంటి ముఖ్యంగా సోషల్ మీడియా మిత్రులందరూ కూడా అపోహలను సృష్టించకుండా, అపోహలను ఎక్కువగా మనం షేర్ చేయకుండా నిజంగా ఉండేదాన్ని మాత్రమే షేర్ చేయాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసిన మీ అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.